రెండు నిమిషాలు చెప్పండి, రెండు మాటలు చెప్పండి.
జై బోలో గణేష్ మహారాజ్ కే, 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 జై బోలో గణేష్ మహారాజ్ కే.
ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. నమస్కారం చేసుకొని మమ అని చెప్పుకొని ఇంకా రెండు అక్షంతలు పట్టుకొని ఉంచండి. మమోపాత్తాం సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర మధ్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శివ శివ శ్రీ మహాశంభోరాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే భోగం అజోత్మజ్ఞమసూర్యముచ్చరం తోమనమతే మృళయా స్వస్తి అమృతం వై నమః. ఆవాహన పూజాం చ కరిష్యే. ఆసూనీతే పునరస్మాత్ చక్షుః పునఃప్రాణ. ఆ రెండు అక్షంతలు వినాయకుడికి పూజ చేసినటువంటి రెండు అక్షంతలు మీ వారికి ఇవ్వండి. ఆ అక్షంతలు వేసి ఆశీర్వదించండి. ఓం శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మహాగణపతి అనుగ్రహ సిద్ధిర.
జిల్లా చందర్లపాడు మండలం కాండ్రపాడు గ్రామంలో శ్రీ రాజరాజేశ్వరి సమేత మహాపంచముఖేశ్వర స్వామి ఆశీస్సులతో, శ్రీ విఘ్నేశ్వర స్వామి దయతో మన మంగునూరి సీతారామరెడ్డి గారి నివాసంలో ఏర్పాటు చేసిన తొమ్మిది అడుగుల మహాగణనాథుడు మూడు రోజుల నుంచి మహాపూజలు అందుకుంటూ ఈరోజు మహా అన్నప్రసాదన జరగటం జరిగింది. ఆ అన్నప్రసాదనలో వేలాదిగా భక్తులు తరలివచ్చి విజయ విజయవంతం చేశారు. మరియు ఈ ఈ తొమ్మిది అడుగుల మహాగణనాథుడు రేపు భారీ ఎత్తున శోభయాత్ర శోభయాత్రలో పాల్గొనటం జరుగుతుంది. ఈ వైసీపీ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ మహా
కార్యక్రమం
కార్యక్రమాన్ని ప్రజలందరూ విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాము.
ముందుగా ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. సో కాండ్రపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన వినాయక చవితి సందర్భంగా కాండ్రపాడు యూత్ వారు పదకొండవ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు గ్రామంలోని పేద విద్యార్థులకు యాభై వేల రూపాయల చెక్కును అందజేయడం జరిగింది. అదే కార్యక్రమంలో భాగంగా ఈ అదే కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్రామంలో వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. సో ఇలాగే ప్రతి సంవత్సరం ఈ వినాయకుడి ఆశీస్సులతో మేము ప్రతి సంవత్సరం ఇలాగే ముందుకు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం.